వేర్వేరు సంవత్సరాల్లో జనవరి ఏడున మెగాస్టార్ chiranjeevi కథానాయకుడిగా నటించిన రెండు చిత్రాలు విడుదలయ్యాయి. శతదినోత్సవం జరుపుకున్న ఆ రెండు సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం. మొదటిసారిగా జనవరి ఏడున విడుదలైన మెగాస్టార్ మూవీ ముగ్గురు మొనగాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఏడున తెరపైకి వచ్చిన ఈ సినిమాలో chiranjeevi ముగ్గురు అన్నదమ్ములుగా త్రిపాత్రాభినయం చేయగా రోజా, నగ్మ, రమ్యకృష్ణ కథానాయికలుగా కనువిందు చేశారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ చిత్రాన్ని మెగాస్టార్ హోమ్ బ్యానర్ అయిన అంజనా ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించింది. విద్యాసాగర్ స్వరాలు సమకూర్చిన ముగ్గురు మొనగాళ్ళు శతదినోత్సవం జరుపుకుంది. ఇక జనవరి ఏడున విడుదలైన మెగాస్టార్ మరో చిత్రం అన్నయ్య. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వం వహించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో chiranjeeviకి జోడీగా సౌందర్య అలరించగా రవితేజ, వెంకట్, చాందిని, శిష్వ ఇతర ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు. అల్లు అరవింద్ సమర్పణలో శ్రీ సాయిరామ్ ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కె వెంకటేశ్వరరావు ఈ జనరంజక చిత్రాన్ని నిర్మించారు. మణిశర్మ సంగీతం అన్నయ్యకి ఓ ఎసెట్గా నిలిచింది. రెండు వేలు జనవరి ఏడున విడుదలై ఘన విజయం సాధించిన అన్నయ్య అనేక కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. డియర్ వ్యూయర్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.